ఈ వరలక్ష్మి వ్రతం రోజు ప్రసాదంగా ఈ సింపుల్గా క్విక్గా అయిపోయే సేమియా కేసరిని ట్రై చేయండి. దీనికోసం వన్ టీ గ్లాస్ వరకు సేమియాని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని నెయ్యి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని ఈ సేమియా కూడా వేసి గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేలోపు ఇంకో పక్కన మనం one and half tea glass వరకు వాటర్ని తీసుకొని బాయిలింగ్ చేసుకోవాలన్నమాట. ఈ బాయిల్ అయిన వాటర్ని ఇందులో సేమియాలో వేసి ఉడికించుకోవాలి. సేమియాని మనం పట్టుకుంటే రెండు ముక్కలుగా తునిగినప్పుడు మాత్రమే చక్కెరని వేసుకోవాలన్నమాట. ఒక టీ గ్లాస్కి ముప్పావు వంతు చక్కెర పడుతుంది. మీరు తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ టీ గ్లాస్ వరకు సరిపోతుంది అనమాట. ఇది చక్కెర కూడా కరిగి సేమియాకి పట్టిన తర్వాత మనకి ఇట్లాగా సపరేట్గా విడివిడిగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లాగా పొరలు పొరలుగా పడిపోతూ ఉంటుంది అనమాట, విడివిడిగా అవుతుంది. అప్పుడు మాత్రమే మనం వన్ ఇంకొక కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మీకు ఇష్టం ఉంటే క్యాష్ కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతే, ఎమ్మి ఎమ్మి సేమియా కేసరి రెడీ. Bye bye.